రెడ్ రెడ్గా ఏంటి అనుకుంటున్నారా? టొమాటో పచ్చడి అండి. మనం టూ అవర్స్లో చేసేసుకుండేలాగా సిక్స్ మంత్స్ నిలవ ఉండేలాగా టొమాటో పచ్చడి అన్నది చేస్తున్నాను. చాలా బాగున్నదండి టేస్ట్ అయితే మట్టుకి చాలా బాగుంది. మీరు ఫుల్ లెంత్ వీడియో అన్నది చూడాలి. అలాగే నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. నేను ఇక్కడ రైతు బజార్కి అన్నది టొమాటోల కోసం వెళ్ళాను. ఏ రోజైతే మనం పచ్చడి పెట్టుకుంటామో ఆ రోజు మనం టొమాటోలు అన్నది తెచ్చుకోవాలి. కొంచెం మొగ్గి మొగ్గలేనట్టుగా ఉంటాయి కదా, అవి తీసుకుంటే పచ్చడి అన్నది పాడవకుండా నిలవ ఉండేలాగా అన్నది ఉంటుంది. చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఈ టైంలోనే పచ్చళ్ళు అవి కూడా పెట్టుకోవడం అన్నీ కూడా చేస్తారు. అలాగే టొమాటోలు కూడా బంగారంలా మెరుస్తున్నాయి. చాలా బాగా అనిపించింది. నేను ఇవి ఇంటికి తెచ్చుకొని పచ్చడి ప్రిపరేషన్ అన్నది ఎలాగో చూద్దాం.
హలో అండి, welcome to Nagu's cooking. Summer వచ్చింది. సమ్మర్ వస్తే అన్నీ కూడా పచ్చళ్ళు, వడియాలు ఇవే ఉంటాయి. మీకు అర్థమైపోయి ఉంటుంది నేను ఏం చెప్తున్నాను. టొమాటోలు చూపించింది పచ్చళ్ళు అంటుందనే టొమాటో పచ్చడి మీరు గెస్ చేస్తుంటారు ఆల్రెడీ. కానీ ఈరోజు నా నా ఛానల్లో మీకు నేను టొమాటో పచ్చడి పెడుతున్నాను. ఇది నిలవ పచ్చడి ఏం కాదు, కానీ ఫ్రిడ్జ్లో ఉంటే మట్టుకి సిక్స్ మంత్స్ ఉంటుంది. ఇది ఎండలో పెట్టే ప్రాసెస్ కాదు ఏమి కదా. ఎలా చేస్తున్నానో వీడియో ఫుల్ ఎంత చూడండి, ఓకేనా? నేను మంచి టొమాటోలు తీసుకున్నానండి. ఇప్పుడే బాగుంటాయి టొమాటో, ఇంకా లేట్ అయిపోయింది. నేను మీకు లాస్ట్ ఇయర్ అయితే మా పిన్ని గారు చేసిన వీడియో అయితే పెట్టాను. అది నిలవ పచ్చడి, అంటే బయట ఉన్న పాడవదు, ఎండలో ఎండబెట్టి చాలా ప్రాసెస్ అది. ఇప్పుడు అంత ప్రాసెస్ కూడా ఎవరూ పడట్లేదు కదా, అందు గురించి మా పిన్ని గారిని కనుక్కొని నేను చేస్తున్న స్వయంగా టొమాటో పచ్చడి. మీకు అసలు చాలా టేస్ట్ బాగుంటుందండి. మాకైతే ఇదే పచ్చడి మా పిన్ని గారు చేసిస్తే సంవత్సరం ఉంది ఫ్రిడ్జ్లోని. ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. ఒక నెల రెండు నెలలు మనం బయట ఉన్న తర్వాత ఫ్రిడ్జ్లోని కొద్ది నూనె ఉండిలో చూసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మీకు అసలు ఈ పచ్చడి ఏమీ కూడా పాడవదు. చాలా బాగుంటుంది కూడా, దోశల్లో కావనివ్వండి, ఇడ్లీల్లోకి. ఆ వీడియోలో కూడా సేమ్ ఇదే చెప్పాను నేను. ఇలా టొమాటోలు నీట్గా మనం బజార్ నుంచి తెచ్చిన తర్వాత ఇక్కడ మీకు చూడండి, ఇలాగా మెత్తగా ఉన్న పళ్ళు తీసుకోవద్దు, ఎందుకంటే లోపల కుళ్ళిపోయింది అన్నది మనకు తెలియదు, అది స్మెల్ వస్తుంది. ఇలా కన్నాలు ఉన్నవి అసలు వాడొద్దు, పక్కన పెట్టేసుకోండి. మెయిన్ పచ్చడికి మెయిన్ కావాల్సిన అవే. అందుకే వీడియో ఫుల్ ఎంతో చూడాలి. నేను బజార్కి వెళ్ళి తెచ్చిన వీడియో మొత్తం చూసారా? అది మనకి కూరగాయల కొట్టుల్లో కొనుక్కోకూడదు పచ్చడికి ఎప్పుడు టొమాటోలు రైతు బజార్లోనే కొనుక్కోవాలి. ఎందుకంటే అక్కడ మనకి ఉదయం వస్తా అంటే బజార్ స్టార్ట్ అవుతుంది అనగా టొమాటోలు అన్ని కూరగాయలు ఏమన్నా సరే ఫ్రెష్గా వస్తాయి. అందుకని చెప్పి నేను రైతు బజార్లోనే కొంటాను ఎప్పుడు కూడా. కాయగూరలు నేను షాపుల్లో కొనను, ఎప్పుడో మహా అర్జెంటు అనుకుంటే, ఎందుకంటే ఫ్రెష్గా అనిపించవు ఏవన్నా సరే. ఇవి టొమాటోలనే కాదు, ఎప్పుడు కూడా అలా చూడండి అస్సలు మొక్కలేదు. అలాగని బాగా పండిపోలేదు. పండిపోయింది ఏంటంటే లోపల కొంచెం కుళ్ళిపోయినట్టు వస్తుంది అనమాట, బాగా ముగ్గిపోతాయి. అందుకే దోరగా ఉన్నాయి తీసుకుంటే బాగుంటుంది. నేను ఇవి కేజీన్నర ఉంటాయండి టొమాటోలు. దీనికి ఇంగ్రీడియంట్స్ ఎలాగ ఏంటి ఏంటి అన్నది వీడియోలో మొత్తం చూద్దాం. ముందు టొమాటోలు నీట్ కడిగేసుకొని వెజిటేబుల్ లిక్విడ్ ఉంటే అది వేసి కడిగేసుకోండి.
ఇప్పుడు మీకు ఈ కేజీన్నర కేజీ పచ్చడి, కేజీ టొమాటోలు మీకు రెండు కేజీలు పచ్చడి అవుతుంది. అందుకని నేను కేజీన్నర తీసుకున్నాను. చాలా ఎక్కువేమీ అవసరం లేదు, ఎప్పుడు కావాలంటే పెట్టుకోవచ్చు ఇవి. ఇప్పుడు ఈ టొమాటో ఇలా ఉంది కదా, నేను ఇది వదిలేస్తున్నాను, ఓకేనా. ఇవి ఇలాగ ఆరనిద్దాం. ఫ్యాన్ కింద పెట్టుకుంటే జస్ట్ తడంతా ఆరిపోతే మనం పచ్చడి ప్రిపరేషన్.
నీట్గా తుడిచిపెట్టుకున్న టొమాటోలు పైన ఉన్న బొడ్డులు తీసేసి నాలుగు ముక్కల కింద కట్ చేసుకోవాలి. మరీ చిన్న ముక్కలు కట్ చేసుకుంటే నీళ్ళలాగా వచ్చేస్తుంది మనకి. అది ఏంటంటే ఉడకడానికి టైం పడుతుంది. అందుకే ఒక టొమాటో ఇలా నాలుగు లేదా ఆరు ముక్కలు కట్ చేసుకోవాలి. ఖచ్చితంగా పైన ఉన్న బొడ్డులు మట్టుకు తీసేసుకోండి. అవి ఉంటే మట్టి పచ్చడి నలగదు. మిక్సీలో వేసి నలుపుతాం కదా, దానివల్ల నలగదు. ప్లస్ అది ఉంచుకోవడం కూడా మంచిది. మనం కూరలో వేసుకున్నా సరే ఆ పైవన్నా తీసేసుకోవాలి. ఇది ఇప్పుడు కొందరికి తెలుస్తుంది, కొందరికి తెలియదు అని చెప్తున్నాను. నేను ఇక్కడ టమాటాలు మొత్తం అన్నీ కూడా ఇలా తీసుకొని మనం కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ముక్కలు నాలుగు ముక్కలు ఆరు ముక్కలు ఇలాగా ఈ మొత్తం కూడా కట్ చేసుకున్న తర్వాత దీనికి నేను చింతపండు కూడా రైతు బజార్ నుంచి తెచ్చుకున్నానండి. చింతపండు కూడా ఇప్పుడు వచ్చే టైమే కదా, ఈ సీజన్ ఇది కూడా. చింతపండు కూడా రైతు బజార్ నుంచే తెచ్చుకున్నాను. మీకు ఆ వీడియో అన్నది తీయలేదు. ఇక్కడ నేను టొమాటోలు కట్ చేసిన తర్వాత మీ ఇష్టం, నువ్వుల నూనె శనగల నూనె ఏదైనా పర్లేదు. నేనైతే పచ్చళ్ళకి శనగల నూనె ప్రిఫర్ చేస్తాను. ఏ పచ్చడి అవనివ్వండి, నాన్ వెజ్ పచ్చడి అయినా వెజ్ పచ్చళ్ళు అయినా ఆవకాయ అయినా ఏదైనా శనగల నూనె చేస్తాను. ఎందుకంటే అదైతేనే టేస్ట్ బాగుంటుంది. ఇంట్లో కూరలకే వాడతాను, పచ్చళ్ళకి వాడినా. అలాగే మనం నూనె వేసిన తర్వాత టొమాటోలు, చింతపండు, ఇది కొత్త చింతపండు అండి. మీకు మామూలు పాత చింతపండు ఉన్న పర్లేదు, మరీ నల్ల చింతపండు కాకుండా కొంచెం తెల్లగా ఉన్న చింతపండు వేసుకుంటే రెడ్గా వస్తుంది అనమాట. మరీ నల్లగా కనిపించుకో అంటే కొంచెం డార్క్ కలర్లో వస్తుంది టొమాటో టొమాటో పచ్చడి అనేది రెడ్గా ఉంటేనే బాగుంటుంది. ఇక్కడ నేను చింతపండు కేజీన్నర టొమాటోలకి డెబ్బై గ్రాములు చింతపండు తీసుకున్నాను. కేజీ టమాటాలకి అయితే యాభై గ్రాములు తీసుకోవాలి. నేను కేజీన్నర కదా, అందుకే డెబ్బై గ్రాములు చింతపండు. అలాగే ఉప్పు హాఫ్ కప్పు. మీరు కారం అంటే ఉప్పు కారం రెండు డొక్కలు అయితే గిన్నె కొలత చెప్తున్నాను ఇది. కారం రెండు డొక్కలు అయితే ఉప్పు ఒక డొక్కు వేసుకోవాలి. ఉప్పు వేసిన తర్వాత ఇలా నీళ్ళ మొత్తం మధ్య మధ్యలో కలయి పెట్టుకుంటూ ఉండండి. మూత పెట్టింది తీసిన తర్వాత ఇలాగే టొమాటోలు కొంచెం గుజ్జులాగా ఉంచిన తర్వాత స్టవ్ కట్టేసుకుని ఇవి చల్లారనిద్దాము. ఇవి చల్లారేలోపు మిగతా ప్రిపరేషన్ చూద్దాం. ఒక బాండీ తీసుకొని అలాగే ఒక చెంచా మెంతులు, ఒక చెంచా ఆవాలు తీసుకొని స్లిమ్లో పెట్టి వేయించుకోండి. పెద్ద అదే హై హై మంట పెడితే ఏంటంటే చేదు వచ్చేస్తాయి, మాడిపోయి చేదు వచ్చేస్తుంది పచ్చడి. పచ్చడి చేసామంటే ప్రతిదీ కూడా పిన్ టు పిన్ ఫాలో అవుతూ చేయాలి. అందుకే వీడియో అయినా స్కిప్ చేయకుండా చూడాలి.
ఏ వీడియో అవనివ్వండి, ఎందుకంటే మీకు మిస్టేక్ అనేది జరుగుతుంది. ఇక్కడ స్లిమ్లో పెట్టుకోండి, అది ఎంత టైం అంటే అవనివ్వండి, మరి తప్పదు. మీకు నేను ఈ కొలత ఒక స్పూన్ మెంతులో స్పూన్ ఆవాలన్నది పచ్చడికి మాత్రమే ఆ పొడి అలా వేసుకుందాం. ఇక్కడ నేను వేరే బాండి తీసుకొని పోపు అన్నది మనం టొమాటోలు చల్లారి రోపు పోపు వేసుకోవాలి. ఇది నేను మళ్ళీ శనగలోని కేజీ కేజీన్నర టొమాటోలకి నాకు అర కేజీన్నర అంటే లీటర్ ప్యాకెట్లో హాఫ్ పట్టింది, అందుకే మీకు ప్యాకెట్తో కొలత వేసి చూపిస్తాను. ఈ శనగల నూనె హాఫ్ ప్యాకెట్ వేసుకున్నాను, ఫుల్ కాకుండా హాఫ్ వేసుకున్నాను. ఇందులో ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు వేసుకోవాలి. శనగపప్పు మినప్పప్పు అని మీ ఆప్షన్, కానీ పంట కింద తగిలితే బాగుంటుంది పప్పులన్నీ కూడా అని నేను మూడు వేసుకున్నాను. ఇక్కడ కొంచెం ఆవాలు చిట్టుపట్లు అన్న తర్వాత శన మినప్పప్పు త్వరగా మాడిపోతుంది కదా, అందు గురించి ఫస్ట్ ఆవాలు వేసుకొని చిట్టుపట్టమనాలి, లేకపోతే చేదు వస్తుంది. చెప్తున్నాం కదా, ప్రతి పిన్ టు పిన్ పచ్చళ్ళలో అన్న చాలా జాగ్రత్తగా వేసుకోవాలి. ఇలా ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు వేసిన తర్వాత పొట్టు మిరపకాయలు అని దొరుకుతాయి, మీ ఇష్టం, మామూలు ఇవన్నీ వేసుకోవచ్చు. కానీ చిదివిని ఏంటంటే కొంచెం కలర్ఫుల్గా అనిపించదు, అందుకని అంటే కలర్ఫుల్గా అంటే తినడానికి బాగోదు. ఇలా పొట్టు మిరపకాయలని మనకు మార్కెట్లో ఇప్పుడు దొరుకుతున్నాయి, అవి తెచ్చి వేసుకుని ఏ పచ్చడి అవనివ్వండి పోపు వేసుకునే కాలీఫ్లవర్ పచ్చడి అయినా టొమాటో పచ్చడి అని పొట్టు మిరపకాయలు వేసుకుంటే పచ్చడి అనేది సూపర్ ఉంటుంది. మిరపకాయలు కూడా మనకి అన్నంలో కలుపుకొని తినేయడానికి ఈజీగా అవుతుంది. ఇలా వేగిన తర్వాత ఇందులో ఇంగువ కూడా వేసుకోవాలి. మీరు పోపు అన్నది మాడిపోకుండా జాగ్రత్తగా చూసుకోండి. అంటే స్టవ్ మీద పెట్టేసి అటు ఇటు వెళ్తే పోపు మాడిపోతుంది. ఇలా కలుపుతూ ఉండాలి, లేకపోతే ఎక్కడికక్కడ పప్పులు అన్నది ఉండిపోయి మనకి నల్లగా అన్నది అయిపోతుంది. ఇప్పుడు ఇందులో నేను ఇంగువ ఇంగువ ఖచ్చితంగా వేసుకోవాలి. పచ్చళ్ళకి ఇంగువ ఉంటేనే దాని రుచి. అలాగే ఒక గుప్పెడు కరివేపాకు కూడా వేసుకొని కొంచెం వేగనిద్దాం. కరివేపాకు కొద్దిగా పచ్చిగా ఉంది కదా, పచ్చి తడి ఉన్నా సరే మనకి పచ్చడి అన్నది పాడైపోతుంది. అందుకని చూడండి పప్పులు కొద్ది గోధుమ కలర్లో వచ్చాయి కదా. ఇప్పుడు స్టవ్ కట్టేసాం, ఎందుకంటే ఇది మళ్ళీ మనం స్టవ్ కట్టాక కూడా ఇంకా కొంచెం వేగుతుంది. అందుకే మీకు కొంచెం గోధుమ కలర్లో ఉన్నప్పుడే స్టవ్ అన్నది ఇలా బాగా కలిపేసుకొని స్టవ్ కట్టేసుకోండి. ఇప్పుడు ఇది చల్లారనిద్దాం. ఇది చల్లారేలోపు ఏదైతే మన టమాటాలు ఉన్నాయి కదా అవి చల్లారిపోయి ఇప్పుడు ఇది మిక్సీలో వేసుకోవాలి. ఫస్ట్ ఇది మెత్తగా గ్రైండ్ చేసుకోండి, అస్సలు పలుపు అన్నది ఉండకూడదు. పలుపు ఉంటే బాగోదు, అంటే తింటున్నప్పుడు ఇలాగ దారాల్లో వస్తుంది. అందుకని అసలు చాలా మెత్తగా ఎంతసేపు గ్రైండ్ చేస్తే అంతసేపు కూడా మీరు మెత్తగా అన్నది పేస్ట్ చేసుకోవాలి. ఇందులో నేను మీకు కారం కొలత చెప్తున్నాను. మనం ఉప్పు ఇందాక కొంచెం వేసుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి. అలా కారం ఒక డొక్కు దీనికి వేస్తున్నాను. అంటే దీనికి కేజీన్నర కేజీ టొమాటోలకి వంద గ్రాములు కారం పడుతుంది. నేను కేజీన్నర టొమాటోలకి నూట యాభై గ్రాములు కారం తీసుకుంటున్నాను, డెబ్బై గ్రాములు ఉప్పు తీసుకుంటున్నాను. ఇదిగో చూడండి, ఇందాక ఆఫ్ వేసినాక ఇక్కడ ఆఫ్ వేసినాక కల్లుప్పే ప్రిఫర్ చేయాలండి పచ్చళ్ళకి ఎప్పుడూను. ఈ మొత్తం కూడా వేసుకొని ఇలా మెత్తగా గంధంలా నూరుకోవాలి. ఈ నూరిన దాన్ని వేరే దాంట్లో తీసుకున్నాను. మళ్ళీ ఇంకో ట్రిప్ వేసుకొని ఇప్పుడు ఏదైతే మనం పోపు ఉందో అలాగే మిరి మెంతులు ఆవపిండి కూడా నేను ఫస్ట్ కొంచెం వేసుకున్నాను, కానీ అంటే చేదు వస్తుందేమో అని ఆలోచన పడ్డాను, కానీ లేదు. నేను ఏదైతే పర్ఫెక్ట్గా తీసుకున్నానో వె వెల్లుల్లిపాయలు అలాగే మెంతులు ఆవాల పొడి కరెక్ట్గా సరిపోయిందండి. మన పోపు కూడా ఫుల్ చల్లారిపోయింది. వేడి మీద వేసుకుంటే ఏమవుతుందంటే పచ్చడి నొరగొచ్చేస్తుంది. ఇది ఖచ్చితంగా మీరు ఫాలో అవ్వాలి. అస్సలు వేడి మీద వేసుకోకూడదు పోపు అన్నది. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత వెల్లుల్లిపాయలు కూడా నూనెలో వేయకూడదు, ఇలా పచ్చివే డైరెక్ట్గా వేసుకోవాలి. ఇలా మనం పం వెల్లుల్లిపాయ తింటూ ఉంటే సూపర్ ఉంటుందండి పచ్చడిలో వెల్లుల్లిపాయ. ఇలా పచ్చి వేసుకోవాలి. పోపు మటుకు ఫుల్ చల్లారిపోవాలి. ఈ చల్లారిన దాన్ని ఇందులో వేసుకొని బాగా కలిపేసుకుంటే మీకు పచ్చడి గుమ్మగుమ్మలాడే టమాటా పచ్చడి అన్నది టూ అవర్స్లో రెండు గంటల్లో మీకు రెడీ అయిపోద్ది. నేను మిగిలిన పొడి వెల్లుల్లిపాయలు కూడా వేసేసుకున్నాను. మీకు ఎక్కడా కూడా పచ్చడి అన్నది అసలు రుచి అన్నది తగ్గదండి. సేమ్ ఎగ్జాక్ట్గా ఇలా చూసిన మోతాదులోనే ఫాలో అవ్వండి. చూసారు ఎంత రెడ్గా ఉందో. మన కారం నూనె అన్నీ పర్ఫెక్ట్గా తీసుకొని కొలత ప్రకారం తీసుకుంటే మీకు టొమాటో పచ్చడి అన్నది చాలా రుచిగా తయారవుతుందండి. టేస్ట్ చూద్దామా మరి. చూసారా, వేడి వేడి అన్నం ఇందు మీద కొంచెం నెయ్యి పోసుకొని ఈ పచ్చడి వేసుకుంటే ఖచ్చితంగా మిస్ అవ్వకుండా పచ్చడిలో ఉన్నది వెల్లుల్లిపాయి ఎండుమిర్చి మట్టుకి అదే మన బొడ్డ మిరపకాయలండి వేసి తినాలి ఖచ్చితంగా. రుచి కూడా చాలా బాగుంటుందండి. అసలు వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి కలుపుకొని తింటే స్మెల్ అయితే ఇంక ఇలా అలా లేదు. తినకముందే నోట్లోంచి లాలాజలం అన్నది వస్తుంది. పచ్చ ఏ పచ్చళ్ళు చూసినా అలాగే ఉంటుంది కదా, కానీ ఇది ఇంకా రుచిగా ఉందండి. నిజంగా నేను చెప్తున్నానని కాదు, కానీ ఒకసారి ట్రై చేయండి, ఓకేనా? టేస్ట్ ఎలాగుందో మరి చూద్దాం.
అబ్బో టేస్ట్ అద్దరిపోయింది. ఇంకా నువ్వు ముద్ద పెట్టుకో. ఎంత తిన్నా తినాలనిపిస్తుంది. దా.
అస్సలు అమృతం అమృతం కంటా ఇదిగా ఉంది పచ్చడి. సూపర్ అంటే సూపరు. ట్రై చేయండి, ఎలా ఉందో కూడా. నా channel first time please subscribe my channel. Bye.